హాయ్ అండి, నేను Yadaiah.Mudhiraj. ఈరోజు మాట్లాడుకునే బిగ్ డిబేట్ ఏంటంటే మన గ్రామం గురించి మాట్లాడుతున్నా, శానిపల్లి గ్రామం గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడుకుందాం. నాకు రెండు ప్రశ్నలు ఇండ్ల సందేహాలు కలిగించాయి. ఆ రెండు సందేహాలు ఏందో నా మనసులో ఉన్న మాట మీ ముందు తెలియపరుస్తా. దానికి మీ నుంచి వచ్చే రెస్పాన్స్, మీ నుంచి వచ్చే కామెంట్స్, దాన్ని బేసిక్ తీసుకొని కానీ కాకపోతే నా త్రూ నాకు తెలిసినంత వరకు, నాకున్న పరిధి, నాకున్న జ్ఞానం వరకు మీకు తెలియజేయాలనేదే నా ఈ యొక్క ప్రయత్నం. కనుక ఇప్పుడు ఈ రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఇలా రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, 2 రోజుల క్రితం జరిగిన ఈ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అలాగే కోశాధికారి, సహాయ కార్యదర్శుల విషయాలు కొన్ని మాట్లాడుకుందాం. అలాగే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మెయిన్గా మాట్లాడుకుందాం. ఇంట్లో ఏంటంటే చాలామంది ఏమున్నారంటే గ్రామ ప్రజల్లో ఉన్న అపోహ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, కాంగ్రెస్ లీడర్లకే కదా ఇవ్వాల్సింది అనేది చాలామంది ఈ మధ్యలో భ్రమతో బతుకుతున్నారనే చెప్తున్నా. 100% ఇది భ్రమలోనే బతుకుతున్నారు. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు, రెండు యాంగిల్గా తీసుకోండి. ఇప్పుడు నాకు నచ్చలేదనుకో కాంగ్రెస్ పార్టీ, నాకు ముఖ్యమంత్రి వేరే ఉండడు. పోనీ బీజేపీ వాళ్ళకి నచ్చలేదనుకో, బీజేపీ వాళ్ళకి వేరే ముఖ్యమంత్రి ఉంటాడా? పోనీ సిపిఐకి నచ్చలేదనుకో, సిపిఐకి వేరే ముఖ్యమంత్రి ఉంటాడా? సిపిఎంకి నచ్చలేదనుకో, దానికి ఒక ముఖ్యమంత్రి ఉంటాడా? అలాగే ఇప్పుడు బీఎస్పీ పార్టీ ఉందనుకో, బీఎస్పీ పార్టీకి వేరే ముఖ్యమంత్రి ఉండడు కదా. రాజ్యాంగం బద్ధంగా ఏదైతే ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఏదైతే పార్టీ ఉంటుందో దాన్ని ప్రభుత్వంగా మలచబడింది, అది రాజ్యాంగ ప్రకారంగా. కనుక వీడు నా పార్టీ వాడైతేనే ఇల్లు ఇవ్వాలి, వీడు నా పార్టీ కాదు, వీడు నా వాడు కాదు, వీడు నా శత్రువు, వీడు నా మిత్రువు, అట్లా ఉండదు పార్టీకి, ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఏముంటుందంటే నీకు నచ్చినా నచ్చపోయినా గ్రామ స్థాయిలో 20 ఇండ్లు వచ్చినాయంటే తన వాళ్ళకు ఒక 10, ఒక 50% ఇచ్చినా ఇతరులకు ఒక 50% ఇవ్వాలి. అది రాజ్యాంగం ప్రకారంగా కల్పించిన హక్కు అది. అంతేగాని వీడు నా పార్టీవాడు, వీడు నా మనిషి, వీడు నా రైట్ హ్యాండు, నా లెఫ్ట్ హ్యాండు, వీడు నేను ఏది చెప్తే అది చేసేటోడు, వీనికి మాత్రమే ఇవ్వాలి ఇండ్లు అనేది అది భ్రమ. అది భ్రమలో చాలామంది బతుకుతారు. అది ఇంత చాలామందికి చెప్తున్నా, అది కరెక్ట్ సొల్యూషన్ కాదు.
కరెక్ట్ బేసిక్ కాదు అది. ఉదాహరణకు తీసుకుందాం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ లీడర్లకు ఇస్తారు అనుకో, రేపు బీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇస్తారు. మరి ఈ మధ్యలో నలిగిపోయే ప్రజలకు ఏమి ఇస్తారు మీరు? అంటే మధ్యలో ఈ నలిగిపోయే వాళ్ళ కుటుంబాలు మీకు వద్దా? ఈ మధ్యలో ఏ ఏ పార్టీకి సంబంధం లేని ఓట్లు మీకు వద్దా? మీరు ఇదే చెప్పదలుచుకున్నారా ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, నాయకులు? ఇప్పుడు వచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్లుల్లో 20 ఇండ్లు వచ్చినాయి అనుకో, ఈ శానిపల్లి గ్రామానికి 20 ఇండ్లు వచ్చినాయి అనుకో, 10% ఒక 10 ఇండ్లు మీరు తీసుకోండి కార్యకర్తలకి, ఇంకొక 10 ఇండ్లు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఉదాహరణకు చెప్పాలంటే ఒకరి పేరు తీసుకుంటాను, పట్నము పోసయ్య కొడుకైన శ్రీశైలం ఉన్నాడు, మా ఇంటి పక్కనే, నా ఇల్లు అనుకునే ఉంటుంది అనుకో. ఆయన ఉన్నాడు, ఆయన ఏ పార్టీకి కండు వేసుకుని ఏనాడు తిరగలేగా, మరి ఆయనకి ఇల్లు రాదా? ఆయనకి ఇల్లు అర్హత లేదా? ఆయన ఈ ప్రజాస్వామ్యంలో లేడా? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఓటర్గా గుర్తింపు పడలేదా? ఆయన కనీసం బేస్మెంట్ గిట్ల లేదు కదా. మీరు అలాంటిది బేస్మెంట్ ఉండి, పిల్లర్లు ఉండి, అన్నీ ఉండి వాళ్ళకి ఎట్లా ఇస్తారు మీరు కార్యకర్తలుగా? ఎట్లా గుర్తింపబడుతుండ్రు మీకు? ఇప్పుడు ఉన్న మన ఎమ్మెల్యే గారు కుచ్చుగుళ్ళ రాజేశ్వర్ రెడ్డి గారు మీకు అదే ప్రతిపాదన చేసిండా? సొంత కార్యకర్తలకు ఇవ్వండి, ఇతరులకు ఇవ్వకండి, ప్రభుత్వం అనేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వరకే, వేరే పార్టీలకు వేరే వ్యక్తులకు చెందేది కాదు ఈ ప్రభుత్వం అని చెప్పదలుచుకున్నారా మీరు? లేదంటే ఈ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు అదే చెప్పదలుచుకున్నారా మీరు? తన వాళ్ళని తను కాపాడుకుంటూ ఇతరులను దగ్గర తీసుకోవడమే కదా రాజకీయం. ఈ శానిపల్లి గ్రామంలో ఎమ్మెల్యే నచ్చిన వాళ్ళని గిట్ట దూరం పెట్టి పార్టీ వేరు ఉన్నారని అప్పుడు ఏదో తిరిగాడని దూరం పెట్టడం ఎంతవరకు న్యాయం? మనిషిలో మార్పు ఎందుకు చెందకూడదని ఏమన్నా రాజ్యాంగంలో రాసిందా? ఎంతమంది రాజకీయ నాయకులు ఈ పార్టీలో ఉన్నోళ్ళు ఆ పార్టీలో మారి, ఆ పార్టీలో ఉన్నోళ్ళు ఈ పార్టీలోకి మారిన వాళ్ళు లేరా? నాయకులే మారినప్పుడు కార్యకర్తలు మారినారని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు దాన్ని? ఎట్లా దాన్ని కంక్లూడ్ చేసి ఎట్లా పొందపరచగలుగుతారు మీరు దాన్ని, ఆ విషయాన్ని? ముమ్మాటికి ఇప్పుడు ఈ శానిపల్లి గ్రామంలో ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు చాలా వరకు కాంగ్రెస్ లీడర్లకే పోతున్నాయి, కార్యకర్తలకే పోతున్నాయి, పెద్ద పెద్ద లీడర్లకు పోతున్నాయి. మేము లీడర్లను చెప్పుకునేటోళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇళ్ళతోన మీకు ఏం హక్కు ఉందని మీరు అందులోకి వస్తుర్రు? పేదలు కదా కావాల్సింది. అసలు అస్సలకే ఇల్లు లేరు, బునాది లేకుండా ఏం లేకుండా ఉన్నోళ్ళే కదా దక్కాల్సింది అది.
మీరు అట్లా ఎట్లా ఇస్తారు? తాండలా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తారు, ఊర్లో కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తారు, మధ్యలో ఉన్న వ్యక్తులు ఎక్కడ పోయారు? ఏ పార్టీకి సంబంధం లేని ఈ ఓటర్లు ఎక్కడ? వాళ్ళ పర్సంటేజ్ ఎంత ఈ రాష్ట్ర ప్రభుత్వంలో? ఈ ప్రభుత్వంలో వాళ్ళ వాటా లేదా? వాళ్ళు కట్టే ఉప్పు, మిరపకాయ, పప్పు, కారం పొడి ప్రతి కొనే దాంట్లో వాళ్ళు జిఎస్టీ కడుతురు కదా, వాళ్ళ పాత్ర లేదా? ఈ ఇందిరమ్మ ఇల్లుల్లో వాళ్ళకు ఒక హోదా లేదా? వాళ్ళకి పర్సంటేజ్ లేదా? మీరు మొత్తం అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా, ఏ విధంగా ఆలోచన విధానం లేకుండా మీ సొంత కార్యకర్తలకు ఇస్తే రేపు టీఆర్ఎస్ వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇట్లా వాళ్ళ కార్యకర్తల వాళ్ళకి ఇస్తే మరి ఈ సామాన్య ప్రజలు ఎక్కడ పోవాలి? వాళ్ళ పరిస్థితులు ఏంది? వాళ్ళ స్థితిగతులు ఏంది? అంటే వాళ్ళు గిట్ట రేపు రాజకీయాల్లో చైతన్యం కావాలనా? ఇప్పుడు రాజకీయం అంటేనే పైసలతో ముడిపడి ఉన్న ఒక బిజినెస్ లాగా చూస్తారు కదా, ఒక వ్యాపారం లాగా చూస్తారు కదా దాన్ని. అంటే ఇప్పుడు ఈ బిజినెస్లో దిగని ఈ అమాయకుల ప్రజల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ పోసయ్య కొడుకు శ్రీశైలం ఆయన ఈ గ్రామ స్థాయిలో ఆయన కొనే ప్రతిదాని మీద ట్యాక్స్ పడతలేదా? జిఎస్టీ తీసుకుంటలేరా? ఆయన పేరు ఆయన కొంటలేడా? ఏం తినకుండానే బతుకుతుండా ఈ సమాజంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఎవరంతకు వాళ్ళు ఏ పార్టీ వస్తే ఆ పార్టీ అధికార కార్యకర్తలు, లీడర్లే అభివృద్ధి చెందాలంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళ పార్టీ ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు వాళ్ళు అసలు మనుషులే కాదా? వాళ్ళు అసలు ఓటర్లు కాదా? ఓటేసేటప్పుడు అడుక్కుంటారు కదా. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈ ఇందిరమ్మ ఇచ్చే వాళ్ళ వరకే ఓట్లు వేయాలనుకుంటే వాళ్ళు మాత్రమే ఓట్లు వేయండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇప్పుడు వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళకి మీ ఓట్లు అవసరం లేదంట. ఈ 28 ఏవైతే 20 28 25 ఇండ్లు వచ్చినా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఓట్లు వేయండి, మిగతా వాళ్ళు ఎవరు ఓట్లు వేయకండి. సామాన్య ప్రజలు మీరు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ పార్టీకి సంబంధం లేకుండా ఓట్లు వేసేటోళ్ళు ఉన్నారు కదా, మీరు గమనించుకోవాల్సింది ఇది ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి ఎవరికైతే శాంక్షన్ చేసిందో వాళ్ళ వరకే ఓటు వేయండి ఈ గ్రామ స్థాయిలో, ఈ శానిపల్లి గ్రామంలో ముఖ్యంగా.
పార్టీ అన్నప్పుడు ఒక హామీలు ఇస్తుంది. హామీలు ఇచ్చినప్పుడు జనాల నుంచి ఎన్నుకున్న తర్వాత ఒక ప్రభుత్వంగా మారుతుంది. ప్రభుత్వం అనేది అందరికి సమానం కదా. ఇప్పుడు సీఎం కేసీఆర్ గారు వచ్చి నేను సీఎం అంటే ఎవడన్నా ఒప్పుకుంటారా? పోనీ బీఎస్పీ పార్టీ నుంచి ఒకరు వచ్చి నేను సీఎం అంటే ఒప్పుకుంటారా? పోనీ బీజేపీ నుంచి నేను ముఖ్యమంత్రి అని ఎవరన్నా ముందుకు వస్తే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. ఒక పార్టీ, ఒక సిద్ధాంతం, ప్రజలు నమ్మి ఓట్లు వేసినప్పుడు అది ఒక ప్రభుత్వంగా మారుతుంది. ప్రభుత్వానికి పార్టీకి సంబంధం లేకుండా అందరికీ సమానంగా ఇల్లు పంచాలి తప్ప కానీ మీరు మేము కష్టపడ్డాం కాంగ్రెస్ పార్టీ రావడానికి, మేము కృషి చేసినామంటే మిగతా ఈ మధ్యతరగతి కుటుంబాలు ఎవరికి సంబంధం లేకుండా ఓట్లు వేసిన వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ సుఖ దుఃఖాలు ఎవరు పంచుకోవాలి? ఎవరు ముందుకు వెళ్ళాలి? సపోజ్ నేను కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదు అనుకో, నాకు పింఛన్, నేను పింఛన్ని అర్హతుడైతే నాకు పింఛన్ వస్తుంది కదా మరి. మళ్ళీ అట్లనే ఇందిరమ్మ ఇల్లుల్లో ఇట్లా నేను పార్టీకి అనుగుణంగా పని చేయకపోవచ్చు, నేను నిరుపేద ఉన్నప్పుడు నాకు ఒక హక్కు అనేది నాకు కల్పించాలి కదా ఈ గవర్నమెంట్. పార్టీ అన్నప్పుడు రకరకాల సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు నమ్మి ప్రజలు ఓట్లు వేస్తారు. ఓట్ల సిద్ధాంతంతో ఒక గవర్నమెంట్, ఒక ప్రభుత్వం ఏర్పాటు అయినాక ప్రభుత్వం ద్వారా లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకి చెందాలి తప్ప కానీ ఇంట్లో పార్టీ లీడర్లు, పార్టీ కార్యకర్తలు ఎందుకు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది నాకు అర్థం కాదు. అసలు ఏం లేని వాళ్ళే కదా ఇల్లు ఇవ్వాల్సింది. ఇది అన్నీ ఉన్నోళ్ళకి ఇల్లు ఎందుకు? ప్రజలారా మీరు ఒకసారి గమనించండి. ఈ శానిపల్లి గ్రామంలో ఈ ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే అర్హతతో ఉన్న వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు మాత్రమే ఓట్లు వేయండి. మిగతా వాళ్ళు ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో ఒక్కరి ఇట్లా ఓట్లు వేయకూడదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఒక్కరి ఇట్లా ఓట్లు వేయకూడదు. ఎమ్మెల్యే గారికి ఇట్లా నేను మనవించుకునేది రాజేశ్వర్ రెడ్డి, కుచుగుల రాజేశ్వర్ రెడ్డి గారికి ఏంటంటే, సార్ ఇది పార్టీ తోన మీరు ఇండ్లు ఇస్తుర్రా, ప్రభుత్వం ద్వారా ఇండ్లు ఇస్తుర్రా, ఇది ఒకటి మీరు వివరణ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారు అనేవారు అందరికీ ముఖ్యమంత్రి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి, లేదంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకి, గ్రామస్థాయి కార్యకర్తలకి, లీడర్లకి వాళ్ళ వరకే ముఖ్యమంత్రి అనేది మీరు ఒకసారి మాకు వివరణ ఇవ్వండి. ఇండ్లు ఉన్నాయి, ఆల్రెడీ బేస్మెంట్లు ఉన్నాయి, ఆల్రెడీ పిల్లర్లు ఉన్నాయి, వాళ్ళకి ఇండ్లు ఎట్లా శాంక్షన్ చేస్తారు మీరు? ఏ ప్రాతిపదిక మీద మీరు ఇండ్లను శాంక్షన్ చేసారు? మీరు గ్రామ సెక్యూరిటీని బెదిరిస్తారు.
ప్రజలారా, శానిపల్లి ప్రజలారా, మీరు ఒకసారి గ్రహించండి, గమనించండి. లబ్ధిదారులు ఉండి గిట్లా ఇది పార్టీ కార్యకర్తలకి సొంతం చేసుకుంటాం, బేస్మెంట్ ఉన్న వాళ్ళకి ఇస్తాం, పిల్లర్లు లేపుకొని ఉన్న ఇళ్ళని శాంక్షన్ చేస్తాం ఇందిరమ్మ ఇళ్ళ కింద అంటే దీన్ని సహించేదే లేదు. ఇది ఈ గవర్నమెంట్ అనేది ప్రజల గవర్నమెంటు, ప్రజలందరికీ హక్కు ఉన్న గవర్నమెంటు. ప్రతి వారు కొనే ప్రతి నిత్యావసర సరుకుల ద్వారా ట్యాక్స్ కడుతున్న వాళ్ళము, GST కడుతున్న వాళ్ళము, ఎవరైనా ఉండొచ్చు అది. ఇప్పుడు అదేవిధంగా ఇది పార్టీ గ్రామ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కమిటీల గురించి మాట్లాడుకుందాం. ఒకసారి బీసీలో ముదిరాజు కులంలో గతంలో సర్పంచ్ చేసిర్రు, ఈసారి గౌడ్స్కి ఇవ్వండి, లేదంటే సగర వాళ్ళకి ఇవ్వండి, లేదంటే మంగలి వాళ్ళకి ఇవ్వండి, లేదంటే ఎస్సీలకి ఇవ్వండి, ఎస్టీలకి ఇవ్వండి. సర్పంచ్ పదవి 5 ఏళ్ళు అనుభవించారు కదా, ఈసారి గ్రామ అధ్యక్షులుగా వేరే వాళ్ళకి ఛాయిస్ ఇవ్వచ్చు కదా. మనం ఆల్రెడీ ఒకసారి తిన్నాం కడుపు నిండా, కింద తిననోళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెయ్యి అందించి పైన తీసుకురావాలి కదా, వాళ్ళకి ఇట్లా కడుపు నిండా అన్నం పెట్టాలి కదా. ఎప్పుడు మనమే అనుభవించి మనమే చేసి మరి కింద ఉన్న అట్టడుగు కులాలు వాళ్ళు గిట్ల పైనకి రావాలి కదా రాజకీయ చైతన్యంతోన. వాళ్ళకి చేతులారా ఒక వృత్తిని చేతిలో పెట్టి వాళ్ళు పనికొస్తారా పనికిరారా తర్వాత విషయం కదా. నువ్వు ఏ పని ఆయన చేతికి ఇవ్వకుండా మొత్తానికి నువ్వే తీసుకుంటే మళ్ళీ వాళ్ళ రాజకీయ చైతన్యం లేదా? వాళ్ళ ఓట్లు మీకు వద్దా? నేను ఎస్టీలకు ప్రత్యేకంగా చెప్తున్నా, గోరేబాయి तम भी राज्यमेमा एक भागम छो तम। तम भी अतरा दिन गामेवाळा कोनी, तांडेवाळा भी गामेमा आन परिपालना करनु। कशन केरोचु कतो मै भी गोरेरमा 15 वरस खान बंचमेलो छु। मै भी केरोचु तमेन, तम भी गोरेवाळ से एक कट्टु पर, एक वाते पर रेन, तम भी, हम भी एक गवर्नमेंट आयेन, हम भी काम कीदे छा ओमा, हम भी ओमा हमार शातम कतरा छ को हमेन भी वाटा चावणु, हम आबे कांग्रेस पार्टी ग्राम अध्यक्षुडुगा हम लाचा करन तम भी वाते करलेवणु। गोरेर कतो खाया खाना कोनी, राजकीय भी मुणांग रेवणु तम। गोरेरा खाया पियेना छ, वो काई काम करेनी, ई करेनी करन छ। तमेती हम भी बराबर राजकीय, हम भी काम कराचा करन, तम भी वाते करनु। तम कशन नहीं लेवणु, अदे कांग्रेस पार्टी अध्यक्षुडुगा, ये शानपेल्ली ग्राममेना तम कशन अध्यक्षुडु नहीं आवणु। बंजारा लोक तमेन केरोचु म। ऊट परवाती तुलजा भवानी धोकोचो, ओला ओन येन धोकेर कोनी। राज्यमेमा तमेन कतो एक वैल्यू रेवणु कतो तम भी राज्यमे रेवणु।
5 వరస్ तेलिया कीदे छ, अब गोरे कसेन नहीं करनो, डेडिया कसेन नहीं करणो? एकसाరి ఆలోచన करो तम भी। ఎస్సీలకు గిట్లా చెప్తున్నా నేను, ఎస్సీ సోదరులకు గిట్లా చెప్తున్నా, మీరు ఎందుకు అధ్యక్ష పదవి తీసుకోవద్దు? ఒక డీలర్ షాప్ ఉండి, ఒక రెవెన్యూ షాప్ నడుపుతున్న వ్యక్తి ఒక గవర్నమెంట్ దాంట్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎట్లా తీసుకుంటారు మీరు? రాజేశ్వరి సార్కి, ఎమ్మెల్యే గారికి నేను మనవించుకుంటున్నా, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఒక గవర్నమెంట్ చౌక దుకాణంలో బియ్యం ఇచ్చే అతను ఎట్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా చేస్తారు ఈ శాన్పల్లి గ్రామానికి? కమిటీలో వేరే కార్యకర్తలు లేరా? గతంలో వాళ్ళు ఆల్రెడీ సర్పంచ్గా పనిచేసారు కదా, ఈసారి వేరే వాళ్ళకి ఛాయిస్ ఇవ్వచ్చు కదా. బీసీలో ఇన్ని కులాలు ఉన్నాయి కదా, ఉప్పరి, కమ్మరి, కుమ్మరి, మంగలి, సాకలి, ఇన్ని కులాలు అంటే ఇన్ని కులాల ఓట్లు మీకు వద్దా? వీళ్ళ శక్తి సామర్థ్యాలు లేవా వీళ్ళకు ఈ అధ్యక్ష పదవిలో పనిచేయడానికి? ఎస్సీలారా మీరు గిట్ల ఒకసారి ఆలోచించండి. ఈసారి జనరల్ సీట్ వస్తే మీకేముంది చేతిలో అధికారం? మళ్ళీ బీసీలే పోటీ చేస్తారు, మీరు ఎందుకు చేయకూడదు? ఈ వాళ్ళు ఒక సర్పంచ్ పదవిలో వాళ్ళు కూర్చున్నప్పుడు మీరు గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు తీసుకోవచ్చు కదా. మీకు అంత శక్తి సామర్థ్యాలు లేవా మీ దగ్గర? రాజ్యంలో మనకంటూ ఒక భాగం మనకు లేకపోతే మనం బిచ్చగాళ్ళలాగా చూస్తారు. నేను చెప్పింది కాదు ఈ మాట, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాట ఇది. వడ్డించేవాడు మనవాడైతే గుంపులో ఎక్కడున్న మూల బొక్క పడుతుంది అనేది ఎంత నిజమో, మీరు ఈ గ్రామ స్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తలు గల ఎస్సీలో మీరు ఉన్నారు కదా, మీరు అధ్యక్ష పదవి తీసుకోండి, కార్యదర్శులు వాళ్ళకి ఇవ్వండి, సహాయ కార్యదర్శులు వాళ్ళకి ఇవ్వండి, ప్రధాన కార్యదర్శులు వాళ్ళకి ఇవ్వండి. తప్పేముంది అందులో? ఎప్పుడు ఒకటే పాటనా? ఒకటే పాట ఈనంగా ఈనంగా ఇట్లా చెవులకి రక్తం వస్తుంది. అప్పుడప్పుడు పాట మార్చాలి, దాని రిథమ్ గిట్లా మార్చాలి కదా. నేను యాది ముదిరాజ్. జై హింద్, జై భారత్.